సంతనూతలపాడు జిల్లా పరిషత్ హైస్కూల్ క్రీడా మైదానంలో సూదనగుంట కోటయ్య చౌదరి ఆదిలక్ష్మి మెమోరియల్ ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర స్థాయి స్త్రీ పురుషుల కబడ్డీ పోటీలు ముగిశాయి. కబడ్డీ పురుషుల విభాగంలో ప్రకాశం జిల్లా, మహిళా విభాగంలో కృష్ణా జిల్లా ఫైనల్స్లో విజయం సాధించాయి. 4 రోజుల పాటు అత్యంత ఉత్సాహభరిత వాతావరణంలో దాదాపు 400 మంది స్త్రీ పురుషుల జట్లు ఈ పోటీలలో తలపడ్డాయి. 4 రోజుల పాటు మండల కేంద్రం చుట్టుపక్కల గ్రామాల నుండి క్రీడాభిమానులు కబడ్డీ పోటీలను తిలకించేందుకు పెద్ద ఎత్తున తరలివచ్చారు. కనీ విని ఎరుగని రీతిలో నిర్వాహకులు ఏర్పాటు చేశారు. హోరాహోరీగా పోటీల్లో పురుషుల జట్లు ప్రకాశం, తూర్పుగోదావరి జట్ల మధ్య జరిగిన పోటీల్లో 51-40 పాయింట్ల తేడాతో తూర్పుగోదావరి జట్టును ఓడించింది. మహిళల విభాగంలో చిత్తూరు జట్టుపై కృష్ణా జిల్లా జట్టు ఘన విజయం సాధించింది. గెలుపొందిన క్రీడాకారులకు ఎమ్మెల్యేలు బిఎన్ విజయకుమార్, ముక్కు ఉగ్ర నరసింహారెడ్డి, ఇంటూరి నాగేశ్వరరావులు నగదుతో పాటు ట్రోఫీలను అందజేశారు. పోటీలకు ముందు మండవ మురళీకృష్ణ తదితరులు క్రీడా జట్లను పరిచయం చేసుకున్నారు. నిర్వాహకులు డాక్టర్ సూదనగుంట రాఘవేంద్ర ప్రసాద్ను ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో జనసేన నాయకురాలు రాయపాటి అరుణ, పోటీ కోఆర్డినేటర్ డిఎస్పి అన్ను వేణుగోపాల్, కబడ్డీ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి శ్రీకాంత్, ప్రకాశం జిల్లా కబడ్డీ అసోసియేషన్ చైర్మన్ నాగిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, అధ్యక్షులు కుర్రా భాస్కరరావు, కార్యదర్శి Y Purnachandrarao, treasurer Dasari Ramesh, vice president Sirigiri Rangarao, coordinator Y Senaiah, chief patron Nalluri Subbarao తదితరులు గెలుపొందిన క్రీడాకారులకు షీల్డులు, నగదు బహుమతులు అందజేశారు.
లేదు, ఆకలేసినప్పుడు రాఘవేంద్ర ప్రసాద్ గారు, వారి సోదరులు పెద్దవారు, వారు కూడా.
ఎందుకంటే ఆ కాంపిటీషన్ ఉంటేనే దీంట్లో చాలా మజాగా ఉంది. సో మా ప్రకాశం టీంకి కంగ్రాచులేషన్స్, ఈస్ట్ గోదావరి టీంకి best of luck.
We don't have any enmity to anybody. We are all brothers, and we are all sports people. We love each other and we have to continue the same tradition all the time.
Santhanuthalapadu నియోజకవర్గ తరపున ప్రకాశం జిల్లా విన్నర్స్ టీంకి 75,000 బహుమతి.
చిన్న గేము, రూరల్ గేము, పల్లెటూరులో ఉండేది, బ్యాక్ యార్డ్లో ఉండేది, ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకుండా ఆడేది అనే రోజులు పోయినాయి. ఇప్పుడు ఎప్పుడైతే 2010
జరగటం సో కానీ ముదురు పుల్లారావు గారు వచ్చిన తర్వాత అంతా తారుమారయింది. So he has given the inspiration for us to go ahead, and with that.
Okay.
అలాగే
Kabaddi secretary Mahender Reddy.
Venugopal గారు DSP.
Thank you. Okay sir, okay sir, thank you. Okay sir, thank you.
Rao గారు, ఎస్ వేణుగోపాల్ గారు సంయుక్తంగా రాఘవేంద్ర
ట్రోఫీ అందజేస్తున్నారు. ఒకసారి గట్టిగా క్లాప్ కొట్టాలి.
అందించవలసిందిగా సాధారణంగా కుమార్ గారి ద్వారా.